నా భర్త షాడిస్ట్ ఎపిసోడ్ 7. మాధవి దారి పొడవునా ప్రియంవదని తను ఎలా కడిగేసిందో చెప్తుంది. ఇంతలో సడన్ గా ఆటో ఆగింది. మేం తుల్లిపడి చూసాం. ఆటోకి ఎదురుగా నలుగురు బలిష్ఠులైన మనుషులు నిలబడి ఉన్నారు. ఆటోలో ఇద్దరు ఎక్కారు. ఏ, ఎవరు మీరు? ఆటోని ఎందుకు ఆపారు? వీళ్ళని బయటకి పొమ్మను అని అరిచింది మాధవి. ఒంటరిగా ఏం పోతారే అని ఒకడు మాధవి చుట్టూ చేయి వేసి దాన్ని దగ్గరికి తీసుకుంటూ అన్నాడు. వదులు వదులు, డ్రైవర్ పోలీసులని పిలు అని నేను వాడి చేతుల్లో నుంచి మాధవిని విడిపించడానికి చూశాను. వాడు వదలకుండా మాధవి బుగ్గని గట్టిగా కొరికాడు. మాధవి అమ్మో అని అరిచింది. ఇంకా దారుణంగా చెప్పరాని చోట చేతులు పెడుతూ అనరాని మాటలన్నాడు. హెల్ప్ హెల్ప్ అని నేను గొంతు చించుకొని అరిచాను. ఎవరూ రాలేదు. బయట నిలబడ్డ ఇద్దరు మాధవిని బయటకి లాగి రెండు చెంపలు వాయించేటట్టు కొట్టారు. ఆ దెబ్బలు మగవాళ్ళు ఓర్చుకోవడం కూడా కష్టమే. ఆటోని ఎక్కడి నుండి తెచ్చావో అక్కడికి పోని అని ఆటో డ్రైవర్ని ఆజ్ఞాపించాడు. మా ఆటో వెనక్కి తిరిగింది. వాళ్ళు మాధవిని ఏం చేస్తారో అని నేను గుండెలు పగిలేటట్లు ఏడుస్తూ ఇంటికి బలవంతంగా తీసుకురాబడ్డాను. గేట్ దగ్గర సిగరెట్ కాలుస్తూ ఆనంద్ కనబడ్డాడు. Welcome home అన్నాడు. నేను చీత్కారంగా చూశాను. ఇంకోసారి నీ స్నేహితురాలు పిచ్చి వేషాలు వేసినా, అతి తెలివి ప్రదర్శించిన మానంతో పాటు ప్రాణం కూడా పోగొట్టుకుంటుంది అని అన్నాడు. నేను లోపలికి వెళ్లి మాధవి తండ్రికి ఫోన్ చేద్దామని చూశాను. నేను లాక్ చేశాను, ఫోన్ చేయలేవు అని అన్నాడు. నేను ఏడుస్తూ, దాన్ని ఏం చేయకండి, అదొక్కటే నాకు జీవితంలో మిగిలిన తోడు, ప్లీజ్ ఇంకెప్పుడు నీ మాట కాదనను అని బతిమిలాడాను. సరే అని సెల్ ఫోన్ తీసి మాట్లాడాడు. వదిలిపెట్టేయండి, ఏం చేయకండి అని చెప్పాడు. నేను ఎంత పెద్ద సాలెగూడులో ఇరుక్కున్నానో నాకు అప్పుడు అర్థమైంది. తెల్లవారగానే బయటికి వెళ్లి పబ్లిక్ బూత్ నుండి మాధవికి ఫోన్ చేశాను. వాళ్ళ నాన్న ఎత్తారు. మాధవి వచ్చిందా అని ఏం వినాల్సి వస్తుందోనని అదిరే గుండెలతో అడిగాను. ఎవరు, సుమత అని అడిగారు ఆయన. అవును అంకుల్ అని ఆతృతగా అడిగాను మాధవి వచ్చిందా అని. స్నానం చేస్తుంది అని ఆయన చెప్పాడు. ఆ సమాధానానికి గుండెల నిండా ఊపిరి పీల్చి వదిలి ఏడుకొండల వాడికి 100 కొబ్బరికాయలు కొట్టాలి అనుకున్నాను. మా ఇంటికి 10 గంటల తర్వాత ఫోన్ చేయమనండి అని చెప్పి పెట్టేశాను. నేను వచ్చేసరికి ఆనంద్ ఇంకా పడుకునే ఉన్నాడు. మౌనంగా వంటింట్లోకి వెళ్లి నా పనులు నేను చూసుకోసాగాను. ఆనంద్ లేచి బ్రష్ చేసుకుని రాగానే కాఫీ తెచ్చి టేబుల్ మీద పెట్టాను. ఇవన్నీ ఎంత మనసు చంపుకొని చేశానో నా ఒక్కదానికే తెలుసు. నీ ఫ్రెండ్ క్షేమంగా చేరిందటనా అని కాఫీ సిప్ చేస్తూ కులాసాగా అడిగాడు. నేను భయంగా చూశాను. పీబీకి వెళ్లి చేయడం ఎందుకు, మన పరువేం కావాలి, ఇంట్లోంచి చేయాల్సింది, లాక్ రాత్రి ఓపెన్ చేసేశాను అని అన్నాడు. మాధవి మాటలు గుర్తొచ్చాయి. శత్రువులను దెబ్బతీయాలంటే వాళ్ళ వీక్నెస్ ఏమిటో కనిపెట్టాలి. వీళ్ళ ఫ్యామిలీ వీక్నెస్ పరువు. దానికి వీళ్ళిచ్చే డెఫినేషన్ ఎవరికి ఏమీ అనుకోవడానికి ఛాన్స్ ఇవ్వకపోవడం.
అతను ఆఫీస్కి వెళ్ళిపోయాక మాధవి నుండి ఫోన్ వచ్చింది. మధు, నా కోసం నువ్వింకా ఏం చెయ్యకే అంటూ ఏడ్చేశాను. పిచ్చి ఊరుకో, నీ జీవితం నిప్పుల గుండంలో పడి ఉంటే నేను నిశ్చింతగా ఉండగలనా అని అంది. పెళ్లి కాని పిల్లవి, ఇక కలగజేసుకోకు, నాకేమైతే అదే కాని అని అన్నాను. వాళ్ళనలా వదిలేస్తావా? వాళ్ళ బలానికి తల వంచి పడుంటావా? ప్రతిఘటించవా అని అంది. ఇంట్లోంచి బయటకు కాలు పెడితే గొడవలైపోతాయి, ఎక్కడా బతకనివ్వరు అని అన్నాను. కాలు బయట పెట్టకుండానే రాజాలా వాళ్ళని హింసించవచ్చు. అంత ఆస్తిని అంతస్తుని వదిలేసి బయటకు వచ్చి ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ కష్టాలు పడడం అవివేకం. ఇక్కడే ఉండి వాడి చేత్తోనే వాడి కన్ను పొడు, ఈసారి కడుపు తెచ్చుకున్నా వాడితో చెప్పకు అని అంది. నేను ఆశ్చర్యంగా ఈసారి జాగ్రత్త పడడు అని అన్నాను. వాడితోనే కడుపు రావాలని రూలేం లేదుగా అని దాని కంఠం కసితో వణికింది. మాధవి అని అన్నాను. అవును, వాడి రోగం వాడి పరువు అలాగే కుదర్చాలి అని అంది. అలాగే కాని నువ్వు జాగ్రత్త అని చెప్పాను. మరి నాకు మాటియ్యు అని అంది. ఏమిటి అని అన్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య ప్రయత్నాలు చేయనని అని అంది. ప్రయత్నమే కాదు, ఆ ఊహ కూడా రానివ్వరు. నాకు దారుణంగా కసి కలుగుతోంది మధు. దాంట్లోంచి జీవితం మీద ఆశ కలుగుతోంది. నా మొగుడు లాంటి వాడిని, వాడి అబద్ధాల్లాంటి వాడిని ఏం చేయాలన్నా మెంటల్ గానే దెబ్బతీయాలి. ఇంకో రకంగా అయితే డబ్బుతో గెలిచేస్తారు అని అన్నాను. Keep it up, be brave అని అంది. మధు thank you అని అన్నాను. ఈ రోజు స్వీకరించను, నా ఫ్రెండ్ ఏదైనా అచీవ్ చేసిన రోజు దీన్ని రిసీవ్ చేసుకుంటాను, బాయ్ అని ఫోన్ పెట్టేసింది. రోజులు వాటి మానాన అవి నడిచిపోతూనే ఉన్నాయి. మామయ్యని అడిగే కంప్యూటర్ క్లాస్ లో చేరాను. ఆనంద్ని నేనేం పట్టించుకోవడం లేదు. అతను నన్ను ఈ మధ్య పట్టించుకోవడం లేదు. ఎదురింట్లో అల్పన వాళ్ళు వచ్చారు. ఎప్పుడైనా ఆ పిల్లలు వచ్చినప్పుడు ఇంట్లో కాస్త ఉత్సాహం వెల్లి విరుస్తుంది. మరో నిమిషంలో నేనేం పోగొట్టుకున్నానో గుర్తుకొస్తుంది. ఆ రోజంతా శూన్యంగా వెలితిగా మారిపోతుంది. మాధవి ఉత్తరం రేపిన గతం స్మృతులతో నుండి నేను నెమ్మదిగా బయటపడ్డాను. ఇక అప్పుడే ఫోన్ మోగింది. లిఫ్ట్ చేశాను. హలో, నేను విరించిని అని అన్నాడు. ఆ సంఘటన తర్వాత విరించి కలవలేదు. బావున్నారా అని అన్నాను. ఆ ప్రశ్న నేను అడగాలి సుమతి. ఆ దుర్మార్గులు నిన్ను ఎన్ని కష్టాలు పెడుతున్నారు అని భయంగా ఉంది. కానీ మాధవి నన్ను మీ ఇంటికి వెళ్ళొద్దని అన్నాడు. ఇప్పుడు బాగానే ఉన్నాను, గొడవలేం లేవు అని అన్నాను. ఒకసారి కలవాలని ఉంది అని విరించి చెప్పాడు. ఎందుకు అని అడిగాను. సుమతి, నువ్వంటే నాకున్న ప్రేమ ఇప్పుడు మరింత ఎక్కువైంది అని అన్నాడు. నన్ను లేవదీసుకుపోగలవా అని అడిగాను. సుమతి అని షాక్ అయినట్లు అన్నాడు. మరి ప్రేమని ఇంకా ఏ విధంగా చూపెడతారు చెప్పండి. పోనీ విడాకులు ఇచ్చేస్తాను, పెళ్లి చేసుకుంటారా అని అడిగాను. సుమతి, ఆనంద్ చాలా పలుకుబడిన వాడు, మాధవి చెప్పింది, వాళ్ళెంత కర్కోటకలో అని అన్నాడు. విరించి, మీకు ఆనంద్ కి పెద్ద తేడా లేదు. మీరు నా పట్ల జాలి చూపగలరు. అవసరమైతే సేఫ్ గా ఎవరికి చెప్పకుండా నాతో సంబంధం పెట్టుకోగలరు, అంతే. అంతకు మించి నా మీద ప్రేమ మీ చేత ఏ సాహసమూ చేయించలేదు. నేనిచ్చే ప్రొటెక్షన్ తో సౌకర్యంతో హాయిగా సుఖం అనుభవించి పోయే మగాడు నాకు అవసరం లేదు.
ఏవి తెలియని వయసులో మీరు నా ఒళ్ళో తల పెట్టుకుని ఏడిస్తే భరించానేమో కానీ ఇప్పుడు నాకు అలాంటి మగాడంటే చాలా అసహ్యం. ఇంకెప్పుడు నాకు ఫోన్లు చేయడం కానీ కలవాలని ప్రయత్నం చేయడం కానీ చేయకండి అని పెట్టేశాను. ఇక అప్పుడు ఎంతో హాయిగా అనిపించింది. వెన్నెముక లేని మగ్గాల వల్ల కొన్నాళ్లకు సమాజం నిర్వీర్యమైపోయే ప్రమాదం ఉంది. నేషనల్ ఇన్కమ్, నేషనల్ ప్రెస్టేజ్ లా నేషనల్ ఇంపార్టెన్స్, ఇది చాలా ప్రమాదం. ఎయిడ్స్ కన్నా భయంకరమైనది. వాళ్ళ వల్ల వాళ్ళ జీవితాలే కాదు, చుట్టూ ఉన్న వాళ్ళ జీవితాలు కూడా పాడైపోతాయి అని ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇక అప్పుడే కంప్యూటర్ క్లాస్ లోంచి బయటకు వచ్చి చూసేసరికి కారు కనిపించలేదు. కాసేపు చెట్టు కింద వెయిట్ చేద్దాం అనుకుంటూ వెళ్ళి కూర్చున్నాను. సుమతి గారు అని వినిపించింది. అటు నుంచి ప్రదీప్ నిలబడి కనిపించాడు. అతను మా కోచింగ్ సెంటర్ ఓనర్. అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. మీ పేరు సుమతి అనుకుంటాను కదూ అని అన్నాడు. ఆశ్చర్యంతో ఉబ్బి తబ్బిదవుతూ అవును అన్నాను. రండి నేను డ్రాప్ చేస్తాను అని అన్నాడు. అక్కర్లేదండి అని మొహమాటంగా అన్నాను. అప్పటికే కొంతమంది అమ్మాయిలు నా వైపు ఈర్ష్యగా చూడడం నేను గమనించాను. అతను వచ్చిన రోజు అమ్మాయిలు ఏదో ఒక వంకతో అతని కళ్ళల్లో పడాలని తెగ ట్రై చేస్తూ ఉంటారు. అటువంటిది అతి సామాన్యంగా కనిపించే వివాహిత స్త్రీతో అతను అంత చనువుగా మాట్లాడడం వారికి కాదు, నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక పక్క ఆనందంగా కూడా. అతని అందం అలాంటిది మరి. మా కారు వచ్చేస్తుందండి అని అన్నాను. ఇందాక ఫోన్ వచ్చింది మీకు, మీ డ్రైవర్ రిపేర్ వచ్చింది కాబట్టి మేడం గారిని ఆటోలో వచ్చేయమని చెప్పండి అన్నాడు. మీరు క్లాస్లో ఉన్నారు, ఎందుకులే అని నేను చెప్పలేదు అని అన్నాడు. అలాగా అని అన్నాను. రండి నేను అటే వెళ్ళాలి అని అన్నాడు. కాదనలేక అతనితో నడిచాను. మీరు శాండల్వుడ్ పర్ఫ్యూమ్ వాడతారా అని కార్ స్టార్ట్ చేస్తూ అడిగాడు. ఆ ప్రశ్నకి నా గుండె జల్లుమంది. ఎదుటి వారి గురించిన ఈ చిన్న చిన్న గమనింపులు, కాంప్లిమెంట్స్ ఎంత బాగుంటాయో అని అనిపించింది. అవును అని ఆ సమాధానం చెప్పాను. చాలా మైల్డ్ గా హాయిగా ఉంది. లేడీస్ కొందరు ఇరిటేటింగ్ గా ఉండే పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు. ఆ ఘాటుకి అస్సలు దగ్గరకు కూడా పోవాలనిపించదు అని సారీ మొదటిసారి ఎక్కువగా మాట్లాడేశాను అని అన్నాడు. నేను చిన్నగా నవ్వాను. Your smile is a treasure, ముఖ్యంగా నవ్వినప్పుడు ఆ మెరిసే ఆ ముక్కు కొన అన్నాడు. నేను అతని వైపు చూశాను. వీడెవడో కారులో తిరిగే బేకారు అనుకుంటున్నారా అని అడిగాడు. నేను తల అడ్డంగా ఊపాను. ఖచ్చితంగా ఏదో ఒకటి అనుకునే ఉంటారు, అదేమిటో చెప్పండి అని అన్నాడు. నేను చెప్పలేదు. చెప్పాలి అని అన్నాడు రెట్టిస్తూ. ఆశ్చర్యంగా ఉంది, మీతో నేను ఇంతకు ముందెన్నడూ మాట్లాడి ఉండలేదు కూడా అని అన్నాను. దేనికైనా ప్రారంభం అనేది ఒకటి ఉంటుంది కదా, దీనికోసం 6 నెలలు ఆలోచించాలా? అప్పుడు ఇలాగే ఉంటుంది. అంతకన్నా వెంటనే చేసేయడం మంచిది. మా ఫ్రెండ్ ఒకడు ఓ అమ్మాయిని ప్రేమించాడు. వెంటనే చెప్పడానికి భయపడి 6 నెలలు వెయిట్ చేశాడు. ఈలోగా ఆ అమ్మాయి వీడు అమితంగా ఇష్టపడిన పొడుగు జడని కత్తిరించేసుకుంది. లంగా ఓణీలు మానేసి జీన్స్ టీషర్ట్లు మొదలెట్టింది. వాళ్ళ ఇంటి ఓనర్ 50 ఏళ్ల వాడిని పెళ్లి చేసుకుంది అని అన్నాడు. వింటున్న నేను ఆత్రంగా ఎందుకు అని అడిగాను. మరదే చెప్తున్నా వినండి. వీడు వాళ్ళ పెళ్లికెళ్ళి బలంగా అక్షింతలు వాళ్ళ తలల మీద విసిరికొట్టి ఆ సాయంత్రం రిసెప్షన్ లో ఎందుకు అంత పెద్దవాడిని పెళ్లి చేసుకున్నావు, నిన్ను నేనెంత గాఢంగా ప్రేమించానో తెలుసా అన్నాడట.
దానికి ఆ అమ్మాయి కన్నీరు పెడుతూ, 6 నెలలుగా నిన్ను ఆకర్షించడానికి నేను చేయని ప్రయత్నం లేదు. నేనేం చేసినా నువ్వు ఇంట్రెస్ట్ చూపించలేకపోయేసరికి విరక్తి పుట్టి ఎప్పటి నుండో అడుగుతున్న ఆయన్ని చేసుకున్నాను. వయసు కాదు ధైర్యం, మగతనం ముఖ్యం అందిట. దాంతో మా వాడి పరిస్థితి ఏమిటో ఊహించండి అన్నాడు. నేనిక నవ్వు ఆపుకోలేకపోయాను. అంత మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైందో కూడా జ్ఞాపకం లేదు నాకు. మరదే జీవితం అంటే ఎప్పుడూ నవ్వుతూ ఉండడం, మీలా మోనాలిస చూపులతో రేషన్ చిరునవ్వులతో సరిపెట్టేయడం కాదు అని అన్నాడు. అంటే అతను నన్ను గమనిస్తున్నాడన్నమాట అని నేను గంభీరంగా మారాను. ఇప్పుడు అతడు నా పర్సనల్ విషయాలు అడుగుతాడు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా అని ఆలోచించసాగాడు. ఐస్ క్రీమ్ తింటారా? కూల్ గా ఉండే ఆలోచనలు వస్తాయి అని అన్నాడు. నేనే మాట చెప్పేలోగానే జస్ట్ ఏ మినిట్ అంటూ కార్ దిగి పార్లర్ వైపు గబగబా వెళ్ళాడు. నేను ఎదురుగుండా ఉన్న అద్దంలో నా మొహం చూసుకుంటూ కూర్చున్నాను. ఎవరితను? ఇతనితో నేను ఇలా రావడం ఏమిటి? కులాసాగా ఐస్ క్రీమ్ తినడం ఏమిటి? ప్రొద్దుట లేచి అనుకున్నానా ఇలా జరుగుతుందని? అనుకోనివి జరిగిపోవడమే జీవితం అంటే. అతను 2 కోన్ ఐస్ క్రీంలు తెచ్చి ఒకటి నాకు అందిస్తూ పట్టుకోవడానికి కాదు తినడానికి అన్నాడు. Thanks అని అందుకున్నాను. ఎక్కడ డ్రాప్ చేయమంటారు అని అడిగాడు. మీ ఇష్టం అన్నాను. అయితే అసలు ఎక్కడ వదలకుండా అలా రాత్రంతా తిప్పుతూనే ఉంటాను, ఆలోచించి మాట్లాడండి అని అన్నాడు. ఒక్క క్షణం ఆ ఊహ ఎంత మధురంగా అనిపించింది. ఏముందా ఇంట్లో నా కోసం ఎదురు చూసే మనిషా? ఓ సరదానా, ఓ ముచ్చటనా? ఆనంద్కి మనసైతే మొరటు శృంగారం, తాగొస్తే బండబూతులు కార్యక్రమం, మామయ్య అత్తయ్యల ఎగ్జిబిషన్ పేరంటాలు, వ్రతాలు, జయంతి అహంకారపు చూపులు, అన్నిటిని మించి సవతి చూపించే ఆధిపత్యం. వీటన్నిటికీ దూరంగా ఏదైనా దివిలోకి వెళ్ళిపోతే ఆ వెళ్ళిపోవడం కూడా ఎవరైనా మనసుకి బాగా నచ్చి ఆహ్లాదంగా మాట్లాడే వాళ్ళతో అయితే అని ఆలోచిస్తున్నా ఉన్నాను. ఏమిటండి ఇది? నేను పక్కన ఉండగా ఇలా ఒక్కరే ఊహల్లోకి వెళ్ళిపోవడం అన్యాయం అని అన్నాడు. ఆ ఏం లేదు అని తడబడ్డాను. డ్రీమింగ్ అబౌట్ మీ అని అడ్వర్టైజ్మెంట్ లోగా అన్నాడు. నేను మళ్ళీ నవ్వేశాను. ఏమీ అన్రీజనబుల్ గా అనుకోకపోతే పైకి చెప్పొచ్చు అని అన్నాడు. నేను మౌనంగా ఉండడంతో అయితే చాలా అన్రీజనబుల్ గా అనుకుంటున్నారన్నమాట నా గురించి అని అన్నాడు. అతను బాగా మాట్లాడడమే కాదు, బ్రిలియంట్ కూడా. ఐస్ క్రీమ్ అయిపోయింది, బయలుదేరదామా అని అడిగాడు. మళ్ళీ తల ఊపాను. వద్దంటున్నారా? బాగుండదేమో ఇలా రోడ్డు మీద రాత్రి అంతా కూర్చుంటే అని అన్నాడు. ఛీ, వెళదాం అంటున్నాను అన్నాను. మరి నోటితో చెప్పొచ్చుగా అని స్టార్ట్ చేశాడు. ప్రదీప్ ఏదో హిందీ పాట హమ్ చేస్తూ ఉన్నాడు. నాకైతే ఆజ్ ఫిర్ జీనే కి తమన్నా హై అని పాడాలనిపించింది. పాటలు వింటారా అని అడిగాడు. వద్దు, మీరే పాడండి అన్నాను. బావుందండి, ఊరికి లిఫ్ట్ ఇవ్వడమే కాకుండా మిమ్మల్ని అలరించాలన్నమాట అని అన్నాడు. నాకెందుకో ఈ కొద్దిసేపట్లోనే అతనితో బాగా చనువు పెరిగినట్లు అనిపించింది. మీ ఇంటి దాకా దింపనా, కాస్త దూరంలో వదిలిపెట్టనా అని అడిగాడు. ఆలోచించి చాలా దూరంలో అన్నాను. అతను ఆశ్చర్యాన్ని దాచుకోలేక వాట్ అన్నాడు. స్వేచ్ఛగా నడిచి వెళ్ళాలనిపిస్తుంది అన్నాను. ఓ అయితే ఓ పని చేద్దాం, దారిలో గుడిసెలో ఓ కప్పు కాఫీ తాగి వెళదాం అన్నాడు. గుడిసెలోనా అన్నాను. అవును, చూదురుగాని రండి అన్నాడు.
ఒక అందమైన బంగళా ముందు కారాగింది. దాని పేరు లవర్స్ హార్ట్ అని ఉంది. ఇదే నా గుడిస, ఎలా ఉంది అని అడిగాడు. అద్భుతంగా ఉంది అన్నాను. ఇంటి ముందున్న తోటే చాలు అతని టేస్ట్ చెప్పడానికి. ఇంటి వరకు పద్ధతిగా వేసిన లాన్, స్లాంటింగ్ గా ఉన్న రూఫ్ మీదకి పాకిన లేత రంగుల పువ్వులున్న క్లిప్పర్స్ ఒక రంగుల పొదరిల్లులా ఉంది. లాన్ లో రెండు కుర్చీల ముందు చిన్న టీపై పొందికగా వేసి ఉన్నాయి. కూర్చోండి అని లోపలికి వెళ్ళాడు. మనసంతా మెడిటేషన్ చేసినంత ప్రశాంతంగా మారింది. ప్రశాంతత పరిసరాల వల్ల రాదు, మనస్థితి వల్ల వస్తుంది. మనసు బాలేనప్పుడు కోయిల పాటే కారు కూతలుగా, చిరుగాలే భరించలేని రోదగా విసుగ్గా ఉంటుంది. నా జైల్లో నాకెప్పుడు చిరాగ్గానే ఉంటుంది. అతను వచ్చేలోగా మ్యాగజైన్స్ ఏమైనా చూద్దామని తీసుకున్నాను. భారతీయ శిల్పకళలు, భారతీయ సంస్కృతి సంపద ఇలాంటివే కొన్ని పుస్తకాలున్నాయి. అతని టేస్ట్ అంచనా వేయడం చాలా కష్టం అనిపించింది. ఇంతలో అతను వచ్చాడు. స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి వచ్చినట్లున్నాడు. తెల్లని లాల్చీలో స్వచ్ఛంగా ఉన్నాడు. సారీ, లేట్ అయింది అన్నాడు కూర్చుంటూ. డెనిమ్ పెర్ఫ్యూమ్ తాలూకు మాస్క్ లైన్ వాసన ముక్కు పుటాలకి గుప్పున తగిలి ఒకలాంటి సంకోచం కలిగింది. మొదటిసారిగా ఇతను నా గురించి ఏమనుకుంటున్నాడో ఇలా అడగగానే అన్నిటికీ ఒప్పేసుకుంటున్నందుకు అన్న సందేహం కలిగింది. బహదూర్ అని వాచ్ మెన్ ని పిలిచి లోపలికెళ్లి వంట మనిషితో చెప్పి కాఫీ పంపించమన్నాడు. నేనింక వెళతాను అన్నాను. కాఫీలు రానివ్వండి అన్నాడు. తాగాకే వెళతాను, మీరెప్పుడైనా మా ఇంటికి రావాలి అని అన్నాను. షూర్, దానికోసమే ఎదురు చూస్తున్నాను అని అన్నాడు. అతని కార్డ్లెస్ మ్రోగింది. తీసి hello, hi Kamini, what a surprise, ఎప్పుడు దిగావు, రేపు కలుద్దామా, మా ఫ్లాట్ వచ్చేయ్, ఓకే కాస్త బిజీగా ఉన్నాను, బాయ్ అని అన్నాడు. అతను మాట్లాడుతున్నంతసేపు అది ఓ ఆడపిల్లతో అని తెలిసి నాకు తెలియకుండానే మనసు చేదుగా అయింది. ఎంత విచిత్రం, అతనెవరో ఓ గంట క్రితం వరకు నాకు తెలియనే తెలీదు. అలాంటిది తెలిసిన గంటలోనే ఈ రకమైన జెలసీ, అది చాలా చెడ్డ సిమ్టమ్స్ అది కలిగించిందంటే అవతలి వాళ్ళతో మనం ఇన్వాల్వ్ అవుతున్నట్లే లెక్క. కాఫీలొచ్చాయి. టేబుల్ మీద ట్రే ఉంచుతున్న 12 ఏళ్ల కుర్రాడు నా మొహం వైపు ఉత్సుకతగా చూడటం నా దృష్టిని దాటిపోలేదు. లోపల మీ మిస్సెస్ ఉన్నారా అని అడిగాను. ఆవిడెవరు అని అడిగాడు. మీకింకా మ్యారేజ్ అవ్వలేదా అని ఆశ్చర్యం వేసింది. ఏం జెలసీగా ఉందా అని అన్నాడు. ఆ మాట నిజం, పెళ్లి కాని వాళ్ళని చూస్తే చాలా జెలసీగా ఉంటుంది. ఇప్పటిదాకా ఆ కోరిక కలిగించిన అమ్మాయి నాకు తారసపడలేదు అని అన్నాడు. నాకెందుకు ఆ మాట తృప్తినిచ్చింది. మగవాళ్ళు భగ్న ప్రేమల గురించి కథలు చెప్తే వినలేం. పెళ్ళైన వారిగా మీరేం సలహా ఇస్తారు? చేసుకోమంటారా వద్దంటారా అని అడిగాడు. ఎవరికో వెళ్ళి దన్నం పెడితే నన్ను పోలి బతకమందని ఏం సలహా ఇవ్వను? నా జీవితం పెళ్లితో నరకప్రాయం అయింది కాబట్టి అందరిది అలా ఉండదు కదా, ముఖ్యంగా మగవాడిది. పగ్గాలు ఎప్పుడు వాడి చేతుల్లోనే ఉంటాయి. ఇంకో శతాబ్దం గడిచినా పెద్ద మార్పు ఉండదు ఈ విషయంలో అనిపించింది. మాట్లాడరేం అని అన్నాడు. మిమ్మల్ని ఇంటిని కనిపెట్టుకుని ఉండడానికి ఓ మనిషి కావాలిగా అన్నాడు. దానికి పెళ్ళెందుకు? బహదూర్, మా వంటవాడి సాంబయ్య, కుర్రాడు రంగా ఉన్నారుగా, వీళ్ళకంటే బాగా కనిపెట్టుకుని ఉంటుందా భార్య అని అన్నాడు.
మిగతా అవసరాలు అని ఆపేశాను. పెళ్లి వల్లే తీరుతాయనుకుంటే పొరపాటు అని అన్నాడు. నాకు ఆనంద్ గుర్తొచ్చాడు. నిజమే, ఇవన్నీ ఆనంద్కి పెళ్లి వల్ల రాలేదు, మరెందుకు చేసుకోవడం అనిపించింది. లోకం కోసం ఓ పెళ్ళాం అని అన్నాను. నేను నా కోసం, నా ఆనందం కోసం బ్రతుకుతాను. దాన్నే స్వార్థం అని లోకం అనుకున్నా నాకు పర్వాలేదు. నాకు చెడ్డవాడనే బిరుదులిచ్చి సత్కరించినా మోస్తాను అని అన్నాడు. అలా అందరికీ వీలవదు కదా అని అన్నాను. ఎవరి పరిధిలో వాళ్ళు వీలు చూసుకోవాలి, లేకపోతే వాళ్ళు ఇంకెవరిదో జీవితం జీవిస్తున్నట్లు అన్నాడు. అర్థం చేసుకోవడానికి నాకు టైం పడుతుంది అనుకుంటూ ఇంకా నేను వెళతాను అని అన్నాను. నడిచేనా అని అడిగాడు. నడవగలిగినంత దూరం నడుస్తాను అని, మీతో గడిపిన ఈ కొద్దిసేపు మర్చిపోలేనిది అని అన్నాను. Thanks a lot. రేపు సెంటర్లో కలుద్దామా అని అడిగాడు. ఊ అన్నాను. ఈలోగా వీలైతే మాట్లాడుకుందామా అని అడిగాడు. నేను నవ్వి పర్స్లోంచి ఆనంద్ కార్డు తీసి అందించాను. అతను కూడా తన కార్డు అందించి బాయ్ అన్నాడు. ఆ రాత్రి నేను చాలా ఆలస్యంగా నిద్రపోయాను. ఫోన్ రింగ్ అవుతున్నట్లు అదాటుగా ఉంది. వెళ్ళి చూస్తే మామూలే. మూగగా చూస్తుంది ఏమీ తెలియని ఆ పరికరం. ప్రదీప్ నవ్వు, నడక, మాట అన్నీ ఓ రకమైన ప్రొఫెషనల్ స్టైల్లో ఉన్నాయి. అతని బిహేవియర్లో ఏదైనా పొరపాటు దొర్లిందా అని వెగటుగా అనిపించిందా అని ఎంత ఆలోచించినా ఒక్కటైనా తట్టలేదు. చీకటి ప్రేవులు చించుకొని పుట్టిన వెన్నెల కందులా ఉన్నాడు చంద్రుడు. అతని నవ్వులు వెన్నెల తీరం వెలుగు నింపుతున్నట్లుగా దగదగలాడిపోతోంది. వెండి కుప్పలాంటి ఇసుక దిమ్మ మీద అతను వెల్లకిలా పడుకొని ఉన్నాడు. సముద్రం తాకుతుంటే పాదాలని వెనక్కి తీసుకుని నేను అతని కేసి చూశాను. మొహం మీద పడుతున్న జుట్టుని వెనక్కి తోసుకోకుండా అతను నన్నే చూస్తూ ఉన్నాడు. అతను రమ్మన్నట్లుగా చేతులు జాపాడు. నీకు నాకు జోడి రాడా చంద్రుడు తోడు అన్నట్టుగా. కన్నులు విప్పితే కమ్మని కవి భావనలా కవిత్వం ఉబ్బుకొస్తుంది. ఒక్కసారిగా నన్ను నేను నివారించుకోలేక అతని వైపు పరిగెత్తాను. యుగాల తరబడి దప్పికగొన్న వాడికి జలధార లభించినట్లు అతని పెదవులు నేను దాచుకున్న అమృతాన్ని గ్రోలడానికి ఆరాటపడ్డాడు. నాకు ఊపిరి సలపనివ్వకుండా అతను నన్ను మొత్తంగా పీల్చేస్తున్న భావన. అతని చేతిలో వీణనయ్యాను, తంబురాన్నయ్యాను, వేణువునయ్యాను. రసశోధనలో అతను రతిపతే అయ్యాడు. ఈ రణం మరణం వరకు సాగితే అతని రుణం ఎలా తీర్చుకోను అనిపించింది. అతని ముఖం నా ముఖం దగ్గరగా వస్తుంటే గోధూళి ఆకాశాన్ని ముద్దాడినట్లుంది. అతను నాకు దూరంగా జరుగుతుంటే గోదారి తీరాన్ని వదిలి దూరం అవుతున్నట్లు ఉంది. ఎన్ని క్షణాలైనా సరే ఈ భారాన్ని మోస్తూ నిశ్శబ్దంగా ఈ కాలవాహినిలో కలిసిపోయి ఎవరికీ తెలియకుండా జలసమాధైపోవాలని ఉంది. శుద్ధ సావేరి రిషభంలో కలిసి సాగిపోతూ ఉండగా ఏదో అపశృతి, తంత్రి తెగి పడిన చప్పుడు. శరీరం బాధతో మోల్గింది. కళ్ళు విప్పి చూశాను. నా తీరం, వెన్నెల, శుద్ధ సావేరి, మురళీనాదం ఏవీ లేవు. ఆనంద్ మాత్రం ఉన్నాడు. నన్ను అతని వైపు బలవంతంగా తిప్పుకున్నాడు. ప్రియా లేనట్లుంది ఊళ్ళో. ఆ భావన రాగానే అందమైన ఉద్యానవనంలో నుండి ఒక్కసారిగా బురద కాలువలోకి విసిరి వేయబడినట్లు అనిపించింది. నా కలలన్నీ సైతం చిన్న భిన్నం చేసే హక్కు ఇతడికెవరిచ్చారు?
అప్పటిదాకా స్వర్గారోహణ చేసిన శరీరం అతనికి సహకరించలేదు. ఫలితంగా అతని చేతిలో ప్రాణం తెగిన కట్టలా అయిపోయాను. ఆనంద్ పక్క మీద నుంచి లేస్తూ, ఈడియట్, చీర కట్టుకోగానే ఆడదాని వైపోవు, ప్రియంవద దగ్గర నేర్చుకో అన్నాడు. మీద పడగానే మగాడి వైపోవు, ప్రదీప్ ని చూసి మనసుని శృతి చేయడం తెలుసుకో అని నేను అంటే అతని మొహం ఎలా మారేదో కదా. పట్టు చీర కట్టుకుని పేరంటానికెళుతూ బురదలో కాలేయడం అంటే ఇదే. నా మనసంతా చిరాగ్గా మారింది. ఆనంద్ ముట్టుకున్న శరీరాన్ని మసిలే నీళ్లతో వీలైతే డెటాల్ వేసి కడుక్కోవాలనిపించింది. ఇలా ఏ భర్త వల్ల అయినా భార్యకి అనిపిస్తే ఇంకా వాడు చావడం నయం. నేను లేచి బాత్రూంలోకి వెళ్ళిపోయాను. సాయంత్రం ఎప్పుడవుతుందా, కంప్యూటర్ సెంటర్ కి ఎప్పుడు వెళ్దామా అనుకుంటూ కాలు ఒక చోట నిలవకుండా పగలంతా ఎదురు చూస్తూ గడిపాను. సాయంత్రం గులాబీ రంగు షిఫాన్ చీర కట్టుకున్నాను. శాండల్వుడ్ పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటుంటే పెదవి మీదకి మల్లె తీగలా నవ్వు పాకింది. జుట్టుని బ్రష్ చేసి జడ అల్లకుండా వదిలేసి చెవి పక్కగా గులాబీ పువ్వు పెట్టుకున్నాను. నా కళ్ళు ఎప్పటికన్నా ఎక్కువ ప్రశాంతంగాను, పెదవులు మామూలు కన్నా ఎక్కువ ఎరుపుగాను కనిపించాయి. గుండెలెందుకో భారంగా ఊపిరి తీస్తున్నట్లు ఫీల్ అయ్యాను. కారు ఎక్కగానే ఆలోచనలకి రెక్కలొచ్చినట్లు ఫీల్ అయ్యాను. క్లాసు అయిపోయింది. చెట్టు కింద నిలబడ్డాను. డ్రైవర్ దగ్గరగా వచ్చి రండి మేడం పోదాం అన్నాడు. నేను ఫ్రెండ్ ఇంటికి వెళ్తాను, వెళ్ళిపో అని అన్నాను ధైర్యంగా. అతను ఏదో అనబోయి నా చూపులోని తీక్షణతకి జడిసి వెళ్ళిపోయాడు. చాలాసేపు గడిచిపోయింది. అందరూ ఒక్కొక్కరిగాను జంటలుగాను వెళ్ళిపోయారు. ప్రదీప్ రాలేదు. దీపం పెట్టని ఇల్లులా తయారైంది నా మనసు. కాళ్ళని బలవంతంగా ఇడవాల్సి వచ్చింది. నడుస్తూ వస్తుంటే ఎవడో పక్క నుండి వెళ్తూ హాయ్ బ్యూటీ వస్తావా అంటూ స్కూటర్ మీద దూసుకుపోయాడు. విధవ నన్ను బ్యూటీ అని నిజంగా అన్నాడో అంతే ఇంగ్లీష్ వచ్చో తెలియలేదు. అయినా వస్తావా అన్నవాడు ఆగకుండా పోతే ఎలా? నోటితో తీర్చుకునే ఆవా విధవలు నిలబెట్టి వరుసగా షూట్ చేసి పారేయాలనిపించింది. కళ్ళు మసక మసకగా అయ్యాయి. కన్నీళ్ళ ఎంత విచిత్రం, అవి ఇంకా ఇంకిపోలేదు. ఈ మధ్యన ఆనంద్ ఎంత పొడిచినట్లు మాట్లాడినా, అత్తయ్య మామయ్య నా ముందే ప్రియ గురించి పొగిడినా, జయంతి తేలిగ్గా తీసి పారేసినా, ఏం చేసినా రాని కన్నీళ్లు ఎందుకింతగా తీయగా వస్తున్నాయి? ఇంటికొచ్చేటప్పటికి కాళ్ళు పీకేస్తున్నట్లు ఒకటే నొప్పి. కాస్తా కూస్తా దూరం లేదు మరి. ప్రదీప్ ని తలుచుకుంటే చాలా కోపంగా ఉంది. నిశ్శబ్దంగా ఉన్న తటకంలో రాయి విసిరి అలజడి సృష్టించి ఏవీ ఎరగనట్లు చక్కా పోయాడు. ఏదో రకమైన షాడిజం అనిపించింది. డాబా మీదకెళ్లి మల్లె మొగ్గలు పోద్దామన్నా, చెట్లకి నీళ్లు పోద్దామన్నా ఏ పని చేయబుద్ధి కాలేదు. వంట కూడా చేయలేదు. టీవీ చూసినా, పుస్తకం తిరిగేసినా విసుగు పుడుతుంది. ఫోన్ వైపే చూస్తూ, రాని మనిషి కోసం తలుపు వైపే చూస్తూ దుర్భరంగా గడిచిపోయింది కాలం. రాత్రి ఆనంద్ తలుపు తీసుకుని నా గదిలోకి రాగానే అలర్ట్ అయి, నాకు అస్సలు ఓపిక లేదు, మీ గదిలోకెళ్ళి పడుకోండి అని అన్నాను.
ఎవరితో తిరిగొచ్చావు అని చాలా సూటిగా అడిగేశాడు. నేను భయపడినంత అయింది. రాక్షసుడికి అనుమానం వచ్చేసింది. ఇంకా ఆరాలు తీయడం ఆరంభిస్తాడు. వీడు ఉంచుకున్న దాని ఇంట్లో పడుకుని కట్టుకున్న దాని మీద నిఘా పెడతాడు. వీడు ఉట్టి వెధవ. తెలుగు భాషల్లో అతన్ని తిట్టడానికి ఏ తిట్టు మిగల్లేదు. ఇంకా కారు వద్దన్నవట అని అడిగాడు. నడవాలనిపించింది అని అన్నాను. ఆనంద్ గాడి భార్య బజార్న పడింది రోయ్ అని అందరూ అనుకోవడానికా అని కోపంగా అడిగాడు. అందరూ అనుకుంటారనే గాని వీడికేం లేదా, రహస్యంగా ఏమన్నా చెయ్యొచ్చన్నమాట అనుకున్నాను. తిక్క వేషాలేయకు, నా సంగతి తెలుసుగా అన్నాడు. నాకు మాధవి గుర్తొచ్చింది. ఆ రోజున ఆ రౌడీగాడి చేత దాన్ని కొట్టించిన వీణ్ణి నేను వదిలిపెట్టకూడదు. మొహం పగిలేట్లు కొట్టించాలి. కాదు కాదు, వీడు పడి చచ్చిపోతున్నా ఆ పరువు మీద కొట్టించాలి. ఆ దెబ్బకి వీడు, వీడి నాన్న, అమ్మ, చెల్లి అందరికి దిమ్మ తిరిగిపోవాలి. రేపటి నుండి క్లాస్ అయిపోగానే ఇంటికి రా, లేకపోతే మానిపించేయాల్సి వస్తుంది అనేసి వెళ్ళిపోయాడు. తోలు బొమ్మలు ఆడించేవాడిని అనుకుంటున్నాడా వీడు? ఆడిస్తేనే నేను ఆడాలా, దారం కాస్త పుట్టుకున్న తెంపుకున్నానంటే వదిలి వెళ్ళిపోతుంది అని అనుకున్నాను. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.